గురుగారు, మిథున రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
మిథున రాశి వారికి మూడు గ్రహాలు అనుకూలిస్తున్నాయి తల్లి. నాలుగో రాశిలో వ్యాపార గ్రహమైన బుధుడు, ఐదులో లక్ష్మీ కటాక్షాన్ని ఇచ్చే శుక్రుడు, రాజ్యంలో రాహువు కార్యసిద్ధినిస్తున్నారు. వ్యాపార లాభాలు కలుగుతాయి. వాణిజ్యంలో కలిసి వస్తుంది. మీరు చేసే పనుల్లో విజయాలుంటాయి. క్రయ విక్రయాలకి అనుకూలమైన ఫలితాలు వస్తాయి. కృషికి తగిన ప్రతిఫలం ఉంటుంది. చురుకైన ఆలోచన సరళితో మంచి నిర్ణయాలు తీసుకొని అవసరమైన పనులు చేసి మీ బాధ్యతలను మీరు చక్కగా నిర్వర్తించుకోండి. ధనయోగం శుభప్రదం. మేలు చేసేవారున్నారు. మిత్రుల సహాయంతో కొన్ని పనులు పూర్తవుతాయి. వారం మధ్యలో ఒక పని పూర్తవుతుంది. వ్యాపార ప్రయత్నాలు ప్రారంభించబోయే ముందు ఒకటికి రెండు సార్లు పునఃసమీక్ష చేయండి. పట్టుదలతో చేసే పనులు విజయాన్ని ఇస్తాయి. ఉద్యోగంలో గౌరవం పెరుగుతుంది. శాంతంగా వ్యవహరించండి. తోటివారితో కలుపుగోలుగా గౌరవంగా మాట్లాడండి. వివాదాలకు అవకాశం ఉంది. విసుగు చెందకుండా, నిరుత్సాహం చెందకుండా ఉత్సాహంగా వ్యవహరించాలి. కార్యక్రమాలు పూర్తి చేసే క్రమంలో ఓర్పు అవసరం. కొందరు అదే పనిగా మీ ప్రతిష్టకు ఇబ్బంది కలిగించాలని చూస్తారు. కాబట్టి గౌరవాన్ని కాపాడుకునే విధంగా కుటుంబ సభ్యుల సూచనల్ని పాటించండి. కుటుంబ సభ్యులతో కలిసి పనిచేయండి. ఆరోగ్యంపై శ్రద్ధ చూపండి.
గురుగారు, అదేవిధంగా మిథున రాశి వారు ఈ వారం ఏ స్తోత్రాన్ని పఠించాలి?
మిథున రాశి వారు సూర్యనారాయణమూర్తిని స్మరించడం మంచిది.
గురుగారు, మిథున రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయో తెలియచేస్తారా?
సూర్యనారాయణమూర్తిని దర్శించాలి.
అలాగే ఈ రాశివారు ఏవేవి దానం చేయొచ్చు?
సూర్య స్మరణ, సూర్య దర్శనం ఈ రెండిటితో పాటు గోధుమలు దానం చేయండి.